ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
కానీ బాధ్యతాయుతంగా ఉండాలి కదా. మేము తప్పు చేస్తే ఎక్కడన్నా మీకు 1 2 వదిలిస్తాను. ఎక్కడన్నా చిన్న మిస్బిహేవ్ చేస్తుంటే మా వాళ్ళకి అనుకోవచ్చు. మీరు మమ్మల్ని అరెస్ట్ చేయటం అనేది న్యాయమే అని అడుగుతాం.
సహకరిస్తామంటారు,
వాన పడుతుంది పేరూరులో, అంతా టెంట్లు ఎవరు ఉండరు.
మాకు ఏముంటుందా సార్?
యాక్చువల్గా రామగిరిలో ప్రోగ్రామ్ ఉన్నారు.
కేవలం ఉద్దేశపూర్వకంగానే మార్చుకున్నారు. ఒకే చట్టంలో రెండు ఉంటాయి సార్ వ్యత్యాసాలు.
ఎప్పుడు రామగిరి మండలంలో మమ్మల్ని ఎప్పుడు రానిస్తారు అదన్నా చెప్పండి. ఈ సంవత్సరమా, రేపు సంవత్సరమా, మళ్ళా సంవత్సరమా, మళ్ళా సంవత్సరమా, ఏదో చెప్పండి. ఆ మండలం రాలో రాకూడదు, చట్టం చేయండి, జీవో ఇవ్వండి. 164 మంది ఉన్నారు మీకు. అసెంబ్లీలో చట్టం చేయండి, అసెంబ్లీలో చట్టం చేయండి. రామగిరి మండలంలోకి ఆ మండలం సంబంధం లేని బయట నాయకులు కానీ ఎవరు కూడా రాకూడదు. శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు ఎవరు రాకూడదు. అక్కడ ఏమి ఆడ హత్యలు జరిగినా మానభంగాలు జరిగినా కూడా యథేచ్ఛగా జరగనివ్వాలి, ఎవరు పోయి ప్రశ్నించకూడదు. జీవో వేయండి. మొదటిసారి కాదు కదా మీరు మమ్మల్ని అడ్డుకునేది.
ట్రంప్ ఇండియాకి రావద్దంటారు, అమెరికాకి రావద్దంటారు, ఇండియన్స్ విద్యార్థులు. అట్లా జీవో ఇస్తే మనం అసలు రాను కూడా రారు కదా, మీరు కూడా రారు కదా.
చట్టాన్ని గౌరవిస్తాం కదా, చట్టం చేసేయండి.
సార్ వర్షంలో మాకు మేము వర్షంలోనే పోతాం. ఏం లేదు సార్, మేము పోతాం. మాకు
చూడండి అన్న.
క్లియర్.
ఇట్లే పోదాం.
ట్రాఫిక్ కు నా కార్ కు హైవేలో కాదు కాదు,
Sir, we are not against the law. We are just going.
నా ట్రాఫిక్ కు అడ్డగించింది మీరే, నా కార్ కు అడ్డగించింది మీరే.
Sir, we were calm. We were calm, sir.
మేము వెళ్తుంటే హైవేని బ్లాక్ చేసింది మీరే.
మీరే అడ్డగించింది. సార్, మేము కామ్ గా వెళ్తున్నాం. ఏమైనా గలాట్ చేస్తానమ్మా సార్? మీరే అడ్డగించుకొని మీరే ఎట్లా సీన్ క్రియేట్ చేస్తున్నారు, అవునా కదా సార్?
నేనైతే ఎట్టి పరిస్థితులు.
కట్ చేసి కదా తల్లి.
సార్, సార్, ఇది అన్యాయం సార్.